ఈ వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గము. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఘనత ఇదే. నాకు ప్రతిరోజు చెప్పండి, దేవుడికి నాకు ఇచ్చిన ఘనత ఏంటిది? దేవుడు నాకు ఇచ్చిన ఘనత ఏంటిదంటే ఈ వాక్యమే నా యొక్క ఘనత. ఈ వాక్యం నేను చదివితే నా జీవితం మారుతుంది. ఈ వాక్యము నేను లోబడితే నా బ్రతుకు మారుతుంది. ఈ వాక్యముని నేను ఘనపరచకపోతే నా జీవితమును దేవుడు ఘనపరచడు. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏం చెప్తున్నాడు? నీకు ఘనతనిచ్చి ఉన్నాడు. ప్రతిరోజు చెప్పండి, దేవుడు నాకు ఘనతనిచ్చి ఉండు. నా ఘనత ఏంటిది? దేవుని యొక్క వాక్యమే నా యొక్క ఘనత. దేవుని యొక్క వాక్యమే నా యొక్క బంగారం, నా యొక్క వెండి, నా యొక్క ట్రెజర్. దేవుని యొక్క వాక్యమే నా యొక్క సర్వ సంపద. దేవుని యొక్క వాక్యమే నాకు ఐశ్వర్యము. దేవుని యొక్క వాక్యమే నాకు ఆరోగ్యము. అన్ని ఈ విధంగా మనం చెప్పాలి. దేవుని యొక్క వాక్యము నీకు.